తప్పులున్నాయండి నానికి ఏం తప్పులు ఉన్నాయని స్టడీ చేయలేదు నేను ప్రశ్న ఏం మాట్లాడాను రాష్ట్రంలో తప్పులున్నాయి దీని మీద కోర్టుకి వెళ్తే అభ్యర్థుల్ని

రాష్ట్రపై తప్పులు ఉన్నాయా లేదా అనే అంశాలను చర్చించడానికి నా దృష్టికి ఆ అభ్యర్థులు కానీ మరొకరు కానీ నా దృష్టికి తీసుకురాలేదు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో అంటే గ్రూప్ టూ బీస్ జాబ్స్ దగ్గర పడే టైంలో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది నాకు చాలా మంది ఒకరిద్దరు ఫోన్ చేసి సార్ ఏంటంటే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది అని ఈ మధ్యకాలంలో ఈ మధ్య అంటే మహానికి ఒక వన్ వీక్ లేదంటే టెన్ డేస్ నుంచి నాకు టచ్ లోకి వచ్చారు ఆ రోజు కథ జరిగింది ఆ తర్వాత ఈ మధ్యలో చాలా టైం ఎంత నెలలు తొమ్మిది నెలలు టైం అయిందండి ఈ నెల నెలలు తొమ్మిది నెలలు ఏ విద్యార్థులు కూడా నా దగ్గరికి గ్రూప్ టూ లో రాష్ట్ర లో తప్పులు ఉన్నాయి సార్ కనెక్షన్ చేయండి అని చెప్పి నా దగ్గర విద్యార్థులు రాలేదండి ఎందుకంటే వచ్చి ప్రజాప్రతినిధి కాబట్టి నా దగ్గరికి సార్ ఇలా తప్పులు జరిగాయి మీరు కనెక్ట్ చేయండి అంటే నేను ఫాలో ఉండే వాళ్ళని గవర్నమెంట్ కి అలా జరగకుండా వన్ వీక్ బ్యాక్ ఒక నాకు కాల్ చేశారు ఎక్కడి నుంచి చేశారంటే అశోక నగర్ నుంచి నేను చేస్తున్నా ఏంటమ్మా ఇష్యూ అంటే నోటిఫికేషన్ లో రాష్ట్రంలో తప్పులు ఉన్నాయి దీన్ని పరీక్ష ఆపించండి అంటారు నేనేం చెప్పానంటే ఇష్యూ ఎక్కడ ఉంది అని అడిగాను కోర్టులో ఉంది అన్న ఒక ఇష్యూ కోర్టులో ఉన్నప్పుడు మనం జోక్యం చేసుకుంటే దానికి సబ్ జుడీస్ అంటాం కోర్టు పరిధిలో విషయం ఉన్నప్పుడు దాని మీద మాట్లాడకూడదు మళ్ళీ మూడు రోజుల కింద ఫోన్ చేశారు వాదో వ్యవస్థలు విన్నారంటే నిన్నో ఎప్పుడో ఫోన్ చేశారు జడ్జిమెంట్ రిజర్వ్ చేశారంటే జడ్జిమెంట్ రిజర్వ్ చేసినప్పుడు కూడా సబ్ జుడీస్ కింద వస్తుంది కోర్టు జడ్జిమెంట్ చెప్పిన తర్వాత మేము స్పందించాలి ఓకేనండి సో ఇప్పుడు నేను చెప్పాల్సింది నేను చెప్పేశాను ఇప్పుడు మీలో ఒకరా ఇద్దరా పది మంది ఎంత మంది మాట్లాడాలంటే మీకు ఫ్రీడమ్ ఇస్తా మైకు కూడా ఇస్తా మీరు ప్రశ్న వెళ్ళింది నేను చాలా అవగతిగా వింటాను ఆన్సర్ నాకు చెప్పేస్తాను ఆ ఆన్సర్ నా నా నోట్లో నుంచి వచ్చేది కాకుండా గవర్నమెంట్ నుంచి రావాల్సింది అయితే గవర్నమెంట్ మాట్లాడి నేను మీరు చెప్తాను ఇప్పుడు మీరు ఎవరు మాట్లాడాలనుకుంటున్నారో